ఏమండోయ్, మరిపురాని నా మాటలతో chicken 65 ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీరు చూసేసేయండి. మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పావు కిలో చికెన్ అయితే నేను తీసుకున్నాను. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నాను. 1 స్పూన్ మిర్చి పౌడర్ వేసాను. కావాల్సినంత సాల్ట్ వేసాను. పచ్చగా ఉండడానికి పసుపు వేసాను. రుచిగా ఉండడానికి ధనియాల పొడి వేసాను. చికెన్ పీస్ బాగా రావడానికి కార్న్ ఫ్లోర్ కూడా వేసేస్తున్నాను. ఇంట్లో చేసిన గరం మసాలా కూడా వేసేసుకున్నాను. తెల్లగుడ్డు ఇలా కొట్టేసుకున్నాను. తెల్లగుడ్డు కొట్టేసుకోవడం మూలంగా పీసులు అనేది బాగా ఉబ్బి మెత్తగా వస్తాయి, క్రిప్సీగా ఉంటాయి. ఇలా మాత్రం కచ్చా పీచా నేనైతే కలిపేస్తున్నాను. మీరు ఎలా కలుపుతారో మీరు నాకు చెప్పండి. చూడండి, ఇలా కలిపి పెట్టింది 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. 2 spoon tomato sauce, soya sauce, green sauce, 2 వెల్లుల్లి గడ్డలు, కావాల్సినంత కరివేపాకు రిబ్బలు, పుదీనా, కొత్తిమీర ఇలా అన్నీ కట్ చేసి పక్కకు మాత్రం నేను పెట్టేసుకున్నాను. 4 మిర్చి కూడా ఇలా చీరేసుకున్నాను. పాత కడాయి పెట్టి కావాల్సినంత నూనె మాత్రం వేసుకున్న చికెన్ వేపుకోవడానికి. పక్కకు పెట్టిన చికెన్ ఇలా వేడైన నూనెలో మనం ఈ విధంగా వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత మనం ఈ చికెన్ పీసులు కావాల్సినన్ని వేయండి, వత్తటంగా ఉంటే ఏగలేకపోతాయి. ఇలా గరిటెతో దోరగా వచ్చేలా మనం వేంపేసుకోవాలి. ఇలా చూడండి, పీసులు గోల్డెన్ కలర్లో వస్తున్నాయి కదా, దోరగా వేపడం మూలంగా. మంట ఆయిల్లో పెడితే మాడిపోయి నల్లగా ఉంటాయి. ఇలా మనం మీడియం సైజులో పెట్టేసి వేపేయండి. దోరగా వేపినవి పక్కకు తీసి పెట్టేసుకుందాము చికెన్ పీసులు. మేమైతే 2 నెంబర్స్ ఉన్నాం కనుక పావు కిలో చికెన్ మాకు చాలు. మన ఇంట్లో నెంబర్స్ని బట్టి తెచ్చుకోండి మీరు కూడా. పాత కడాయి పెట్టేసుకున్నాను. ఇది కడాయికి కాలం చెల్లిపోయిందండి, పాడైపోయేది, ఇంకా నాకు అందుబాటులో లేదని ఇది పెట్టేసుకున్నాను. కావాల్సినంత కొంచెం నూనె, వెల్లుల్లి, సోయా సాసు, మిర్చి, తరిగి పెట్టిన వెల్లుల్లి, టమాటో చిల్లీ సాస్ అన్నీ వెనకరు, సోయా సాస్ ఈ విధంగా నేనైతే వేసేస్తున్నాను. మాడకుండా చూసుకోవాలండి, మాడిపోతే రుచిపోతుంది. పుదీనా కట్ చేసిన పుదీనా, కొత్తిమీర ఈ విధంగా వేసేసుకొని కిందికి మీదికి కలిపేసుకున్నా. మనం వేపేసుకున్న చికెన్ పీసులు కూడా మనం ఈ విధంగా వేసేసి కింది పైకి కలిపేసుకుంటూ ఉండాలండి. మంచిగా ఉంది కదా కలర్ఫుల్గా. ఈ విధంగా ట్రై చేయండి మీరు, తప్పనిసరిగా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కరివేపాకు రెబ్బలు మాత్రం వేసేసుకోండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు పెరట్లోనో మార్కెట్లోనో తెచ్చుకొని అందుబాటులో పెట్టుకోండి. కరివేపాకు యూజ్ చేయడం మూలంగా కూడా కంటి చూపుకి మంచిది. chicken 65 అయితే రెడీ అయిపోయేది. ఇలా ప్లేట్లో తీసి పెట్టుకొని మా ఆయనకు నేను వడ్డిస్తున్నానండి. చాలా చాలా ఆయనకి ఇష్టం అండి, నాకేం కాదు. చికెన్ ఎగ్ నా విధంగా చూసిన చికెన్ అనేది ఇష్టం ఉండదు నాకు. మా ఆయన అయితే పడి చచ్చిపోతాడు ఈ చికెన్ కోసము. ఏ విధంగా చేసినా తింటాడు, నీసులేంది ముద్దనే దిగేది ఆయనకైతే. ఈ విధంగా అయితే నేను తయారు చేసా, ఆయనకైతే ఇచ్చేసా. ఏదో తెల్ల సాసు ఇలా ఎర్ర సాసు ముంచేసుకుంటూ ఆయన తింటూ ఉంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, టీవీ చూసుకుంటా. కొత్త రెసిపీతో మీ ముందుంటా. Bye bye.